భద్రతా బలగాలు చేపట్టిన ఆపరేషన్ కగార్ దెబ్బకు మావోయిస్టు పార్టీ ఉక్కిరిబిక్కిరవుతుంది. అగ్రనేతల నుంచి సాధారణ దళ సభ్యుల వరకు పెద్ద సంఖ్యలో లొంగుబాటు పడుతుండటంతో వారి భారీ ఆర్థిక సామ్రాజ్యం గుట్టు మెల్లగా విడుతుంది. మావోయిస్టులు వివిధ మార్గాల్లో వసూలు చేసిన వందల కోట్ల రూపాయల నగదును బంగారంగా మార్చేశారని, భారీగా బంగారు నిల్వలు దాచిపెట్టారని నిఘా వర్గాలు బలంగా అనుమానిస్తున్నాయి. జాతీయ దర్యాప్తు సంస్థ విచారణలో అనేక విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఏపీ సహా పలు రాష్ట్రాల్లోని కాంట్రాక్టర్లు, వ్యాపారుల నుంచి సేకరించిన నిధులను మావోయిస్టులు రెండు మార్గాల్లో మళ్లిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. పార్టీ సానుభూతి పరులు, వారి కుటుంబ సభ్యుల పేర్లతో డొల్లా కంపెనీలు, బ్యాంకు ఖాతాలను తెరిచి కోట్లాది రూపాయలను అందులోకి మళ్లిస్తున్నారు. మిగిలిన భారీ మొత్తాన్ని ముఖ్యంగా కోవిడ్ సమయంలో బంగారంగా మార్చి అడవుల్లోని డంపుల్లో లేదా సురక్షిత ప్రాంతాల్లో దాచిపెట్టినట్లు భావిస్తున్నారు. ప్రస్తుతం మావోయిస్టుల వద్ద సుమారు 400 కోట్ల నిధులు, 400 కిలోల బంగారు నిల్వలు ఉండవచ్చని నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇటీవల వెలుగు చూసిన కొన్ని ఘటనలు ఈ అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. జార్ఖండ్కు చెందిన People's Liberation Front of India నేత దినేష్ గోపే తన భార్య బంధువుల పేరిట డొల్లా కంపెనీలు సృష్టించి 20 కోట్లకు పైగా మళ్లించినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గుర్తించింది.